రెండు తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజలకి మా శుభాకాంక్షలు, నారావారి శుభాకాంక్షలు. మనందరం, నేనేమి ఇక్కడ ఏ ప్రాంతం గురించి కానీ ఒక కాస్ట్ గురించి కానీ నేను మాట్లాడదలుచుకోలేదు. ఇది ఒక సాటి ఆంధ్రునిగా నేను మాట్లాడదలుచుకున్నాను. ఏమనగా ఇప్పుడు జరిగే ఉద్యమం ఏది మన రైతన్నులు పట్టిన మహిళలు తీసుకుంది, మనందరం వాళ్ళని సపోర్ట్ చేయాలి. రైతన్నలు ఒక నమ్మకంతో అప్పుడు చంద్రన్నకి వాళ్ళ భూములు, వ్యవసాయం చేసిన భూములు వాళ్ళేదో ఆశించి, అది సాటి హ్యూమన్ బీయింగ్ ఒక ఆశ, దాంతో మనకి పిల్లలకి భవిష్యత్తు ఉంటుందని, దాంతో వాళ్ళు అభివృద్ధి చేస్తారని, సంపదన ఉంటుందని వాళ్ళు అప్పుడు సీఎం గారికి ఇచ్చారు. ఇప్పుడు మహిళల కింద వస్తే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. వాళ్ళు చేసే ఉద్యమంకి నిజంగా గొప్పదనం. వాళ్ళు ఏమీ చూడకుండా ముందుకు వస్తున్నారు. ఎవరైనా ఒకటి మనం ఇన్వెస్ట్ చేశామంటే, ఇప్పుడు నేను కూడా సాటి బిజినెస్ ఉమెన్గా నేను ఇన్వెస్ట్ చేసినప్పుడు I will think నాకేం వస్తుంది, దీంతో నేను అభివృద్ధి ఏం చేయాలి, దీంతో నా పిల్లలకా నా మనవడికా ఎవరికి ఏం చేయాలి, వాళ్ళకి ఏం మిగలబెట్టి వాళ్ళు సుఖ సంతోషంగా ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఈ ఉద్యమం వాళ్ళు పట్టింది తప్పులేదు. వాళ్ళు హక్కు కోసం వాళ్ళు నమ్మకంతో ఇచ్చినది భూములు హక్కు కోసం వాళ్ళు అడిగేది. So I request everyone, especially the women, to come forward and take part in it. మహిళను అనుకుంటే ఏమైనా సాధించగలరు, అది నేను నమ్ముతాను. జై హింద్, జై amaravathi, జై జై amaravathi.
మేడం, మామూలుగా ప్రతి సంవత్సరం సంక్రాంతి ఉత్సవాలు బాగా చేస్తారు కదా మనం ఈ నారావారిపల్లి. ఈ సంవత్సరం మాత్రం ముందుగానే వచ్చారు, ఎందువల్ల మేడం?
ఎందుకంటే అండి, మేము నిర్ణయించుకున్నాం ఇక్కడ ఇప్పుడు అక్కడంతా పోరాడుతున్నారు, అందరూ బాధల్లో ఉన్నారు. ఇక్కడ మేము వచ్చి సంతోషంగా కూర్చుని ఎట్లా మనసు ఒప్పట్లేదండి. సో నార కుటుంబం మేము అందరం ఆలోచించుకుని మేము తీసుకున్న నిర్ణయం ఇది. ఇట్లా మనం రైతన్నలకి మహిళకి సపోర్ట్గా మనం ఈసారి సంక్రాంతి చేయదలుచుకోలేదు. తర్వాత నాగాలమ్మ మా కులదేవత, ఇది మా అత్తగారు అప్పటి నుంచి ఇది జరుగుతూ ఉంది. మా అత్తగారు తాత ముత్తాతల నుంచి ఇది జరుగుతుంది. ప్రతి సంక్రాంతికి మేము వచ్చి ఇక్కడ నాగాలమ్మకి మేము పూజ చేస్తాం. ఆ ఆనవాయితీతో మేము సంక్రాంతి ఇక్కడ ఉండట్లేదు కనుక నేను వచ్చి ఇది ముందలుగా అవజేస్తున్నానండి ఈ పూజ అది.
అట్లా మేడం.